హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి బాగా జిడ్డు పట్టిన ఆయిల్ క్యాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూద్దాం. చూడండి, ఆయిల్ can అయితే ఈ విధంగా తయారైపోయింది. బాగా జిడ్డు పట్టేసి చూడండి, ఎంత పట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, అంత జిడ్డు జిడ్డుగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం వేడి నీళ్ళు పోయకుండా చాలా ఈజీగా అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇదిగోండి, ఫస్ట్ మీ ఇంట్లో జొన్న పిండి కానీ, గోధుమ పిండి కానీ, మైదా పిండి కానీ, బియ్య పిండి కానీ ఏది వేస్ట్గా మనం వాడకుండా ఉంటే అదైతే ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని దీనిపైన రుద్దేసినామంటే ఆయిల్ అనేది ఫస్ట్ జిడ్డు లేకుండా ఆయిల్ అనేది ఆ పిండితో సహా వచ్చేస్తుంది అనమాట. మనం ఇంకా ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. చూడండి, మొత్తం ఆయిల్ అంతా ఈ పిండి అనేది పీల్చేస్తుంది ఆ క్యాన్లో ఉండే ఆయిల్ అంతా. తర్వాత ఇలా చుట్టూరా అనేసేయండి. మనకి ఎక్కడెక్కడ ఆయిల్ ఉందో అక్కడ అనేసినామంటే చూడండి, పిండి కూడా ముద్ద ముద్దలా అయిపోతుంది. మీ ఇంట్లో మనం వాడే పిండి కాకుండా వేస్ట్గా డేట్ అయిపోయినట్టు అలాంటి పిండ్లు ఉంటాయి కదా, అవి అయితే వేసేసుకోండి. తర్వాత పైన కూడా ఇలా చుట్టూరా ఇలా ఆయిల్ అంటే ఉంటుంది కదా, ఆ పిండితోటే ఇలా అనేసేయండి. ఫస్ట్ ఇలా అనేసినామంటే సోపు అవన్నీ పెట్టకుండా ఫస్ట్ దీనికి ఉండే ఆయిల్ అంతా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. మనం ఫస్ట్ సోప్ పెట్టి స్క్రబ్బర్తో రుద్దినామంటే స్క్రబ్బర్ అంతా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అది మళ్ళీ మనం వేరే గిన్నెలకు కడిగినా కూడా ఆ జిడ్డు అనేది వేరే గిన్నెలకు కూడా అంటుతుంది. అలా కాకుండా ముందుగానే ఇలా ఫస్ట్ అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మొత్తం ఆయిల్ అంతా వచ్చేసింది. పిండి కూడా చూడండి ఆయిల్ ఆయిల్ అయిపోయింది. ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్తో అయితే చూపిస్తున్నా చూడండి, తూడ్చి. ఇప్పుడు అసలు జిడ్డు అనేది లేకుండా పోయింది. ఇంకా ఇప్పుడు దీన్ని మనం ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా తయారైపోయింది కదా. మూత కూడా దీనికి ఉండే పిండిని అంతా తీసేస్తే ఆ జిడ్డు మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ కష్టపడకుండా అప్పుడప్పుడు మంత్లీలో 1 టైం 2 టైమ్స్ అయినా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా తర్వాత ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు తీసుకొని దాంట్లో కొద్దిగా వంట సోడా, తర్వాత కొద్దిగా నిమ్మరసము, మనం నిమ్మరసం పిండుకున్న తర్వాత లిక్విడ్ ఏది వాడితే అది, విమ్ కానీ ప్రిల్ కానీ ఏది మనం ఏది వాడితే అది లిక్విడ్ వేసేసుకొని ఒక బ్రష్ సహాయంతో ఇలా ఫస్ట్ అప్లై చేయాలన్నమాట. అంతా విమ్ లిక్విడ్ వేసినాము, నిమ్మరసం వేసినాము, నిమ్మరసము స్మెల్ అది ఉన్నా పోతుంది. ఈ వంట సోడా కూడా బ్యాడ్ స్మెల్ తర్వాత నీట్గా కావడానికి బాగా తలతల మెరసడానికి ఉపయోగపడుతుంది. విమ్ అయితే ఇంకా జిడ్డు ఏది ఉన్నా కూడా ఇంకా మిగిలిన జిడ్డు ఏది ఉన్నా పోతుందన్నమాట. ఇలా మొత్తం బ్రష్ తోటి ఇలా అప్లై చేసినామంటే ఎక్కడన్నా మూలలకు అంచులకు ఉండేది కూడా ఈ బ్రష్తో రుద్దడం వల్ల నీట్గా వచ్చేస్తుంది. తర్వాత ఇలా అంతా అప్లై చేసిన తర్వాత మన ఇంట్లో స్టీల్ పీస్ కానీ స్క్రబ్బర్ కానీ ఉంటుంది కదా, అది తీసుకొని ఇలా రుద్దేసేయండి బాగా. ఇలా ఒక్క 2 నిమిషాలు ఎక్కువ కష్టపడకుండా ఇలా రుద్దేసినామంటే నీట్గా అయిపోతుంది అనమాట. మనం కొత్త క్యాన్ లాగా అయిపోతుంది. జిడ్డు అదన్నీ ఏమీ ఉండదు. వేడి నీళ్ళు కాంచి దాంట్లో పోసి అదంతా ఇబ్బంది లేకుండా ఇలా చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా క్లీన్ చేసినాక మొత్తం మూతను కూడా ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. చూడండి, జిడ్డు అనేది ఏది అంటకుండా నీట్గా అయిపోయింది. ఇది సెకండ్ స్టెప్ అనమాట. సెకండ్ స్టెప్లో ఈ విధంగా లిక్విడ్ తర్వాత వంట సోడా నిమ్మరసం వేసి క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా బ్రష్ తోటి రుద్దేసినామంటే ఎక్కడ మూలలకు అంచులకు మనం చేయి పెట్టి రుద్దలేం కదా ఇలాంటి ప్లేసుల్లో, అంటే మూలలకి అలాంటప్పుడు లోపల అప్పుడు ఈ స్క్రబ్బర్తో బ్రష్తో రుద్దేసినామంటే నీట్గా అయిపోతుంది. తర్వాత చూడండి, మీకైతే కడిగి చూపిస్తాను. చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. అసలు జిడ్డు అనేది ఉండనే ఉండదు. ఎక్కడ మరకలు కానీ దీనికి పట్టిన పేరుకుపోయిన ఏదైనా డస్ట్ ఉన్నా కూడా ఎక్కడ ఏమి లేకుండా నీట్గా అయిపోతుంది. చూడండి, ఇలా నీట్గా రుద్దేసి వాటర్లో కడిగేసినామంటే మీకు లైవ్లో చూపిస్తా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంకా ఎక్కడైనా ఇప్పుడు ఎక్కడైనా కనిపించినా కూడా ఏదైనా ఇంకా బంక జిడ్డు అలాంటిది ఏదైనా కనిపించినా ఇప్పుడు రుద్దేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మూతని క్యాన్ని రెండింటిని క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఒక మామూలు నీళ్ళతో కడిగి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా కడిగిన తర్వాత చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. చాలా నీట్గా కొత్త దాని మాదిరి అయిపోయింది కదా. ఈ విధంగా మనం ఎక్కువ శ్రమ పడకుండా మనం వేడి నీళ్ళు కాంచి పోసి తర్వాత అవి చల్లగా వెళ్ళాక ఆగి అలా కాకుండా ఇలా పిండి వేసి రుద్దేసి ఇలా క్లీన్ చేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం, మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.